గోధుమ పిండి సేమియాలతో ఉప్మా చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి సేమియాలు, ఒక చిన్న టమాటా, చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు, తాలింపు గింజలు, ఉప్పు, పసుపు. కళాయిలో నూనె వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు, కర్ర, పచ్చెనగపప్పు, వేరుశనగపప్పులు, వేరుశనగ గుళ్ళు వేయించుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. సరిపడ ఉప్పు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. టమాటాలు వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. మూత పెట్టి మగ్గబెట్టుకుందాం ఐదు నిమిషాలు. నీళ్ళు పోసుకుందాం. పావుసేరు గ్లాస్కి పావుసేరు గ్లాస్ సేమియాకి పావుసేరు గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. పొంగు రానిచ్చినాక సేమియాలు వేసి కలుపుకుందాం. సేమియాలు వేసుకుని తిప్పుకుందాం. పావుసేరు గ్లాస్ సేమియాలు, పావుసేరు గ్లాస్ నీళ్ళు, మూత పెట్టి ఉడికించుకుందాం. గోధుమ పిండి సేమియాలు, మామూలు సేమియాలు అయితే ముందు వేయించుకుని తర్వాత దీంట్లో కలుపుకోవాలి. ఇవి గోధుమ పిండి సేమియాలు కాబట్టి అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే మగ్గిపోయితే కొత్తిమీర వేసుకుని దించుకుందాం. సేమియా ఉప్మా ఉడికిపోయింది. ప్లేట్లో వేసుకుని పిల్లలకి పెడదాం. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. సేమియా ఉప్మా, గోధుమ పిండి సేమియాలు ఇవి.